హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. మన సబ్స్క్రైబరు ఈ వీడియో పెట్టారు చూడండి. ఇసుకలో జల్లెడ పట్టిన రాళ్ళు ఇవి. ఇసుకలో జల్లెడ పట్టిన రాళ్ళు. ఈ వీడియో మొత్తం చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. తర్వాత మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వజ్రాల వేటకి వెళ్ళే వాళ్ళు చాలామంది చాలా ఇబ్బందులు పడుతుంటారు. అలాగే కొంతమంది మాత్రం సిటీలలో ఇసుక కన్స్ట్రక్షన్ జరిగే కాడ ఇసుక జల్లెడ పట్టి రాళ్ళు ఉంటాయి కదా, కంకర రాళ్ళు, దాంట్లో దొరికిన స్టోన్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. లాస్ట్ చివరి దాకా చాలా బాగున్నాయి రాళ్ళు మాత్రం, చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు ఇలా ఇసుకలో ఉడక ఇలాంటి రాళ్ళు దొరుకుతాయని నేను కూడా అనుకోలేదు. ఒకసారి చూడండి, మంచి క్వాలిటీ రాళ్ళు దొరుకుతున్నాయి. మన అదృష్టం బాగుంటే డైమండ్స్ కూడా దొరికే ఛాన్సెస్ ఉన్నాయి. 100% diamond దొరుకుతాయి. ఎందుకంటే వాగులలో వంకలలో దొరికే ఇసుక మనకి పక్కాగా స్టోన్స్ దొరకడం ఖచ్చితంగా దొరుకుతాయి అని నేను అనుకుంటున్నాను. ఈ స్టోన్స్ చూసి, ఈ వీడియో చూసినాక ఒకసారి చూడండి, మీకు కూడా క్లారిటీ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ ఉన్న రాళ్ళు ఇవి. ఇంత అద్భుతంగా ఉన్నాయి రాళ్ళు అయితే. మనం చాలా చోట్ల తిరుగుతాం, ఎక్కడ దొరుకుతాయి వజ్రాలు, ఎక్కడ దొరుకుతాయి వజ్రాలు అని చెప్పేసి చాలా వెతికితే అలసిపోతాం. ఒక్కోసారి టైం బాగుంటే మన ఊర్లోనే బిల్డింగ్ల దగ్గర ఇసుక జల్లెడ పట్టిన కాడ వెతికితే కూడా మనకి స్టోన్స్ కూడా దొరికే ఛాన్సెస్ ఉంటాయి అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది క్రిస్టల్, ఇది క్వార్జ్ అనే స్టోన్, ఇది క్వార్జ్ స్టోను. ఇదేమో క్రిస్టల్కి క్వార్జ్కి మధ్యలో ఉన్న స్టోను. ఇది కూడా క్వార్జ్ స్టోనే. ఇది బ్లాక్ స్టోన్, కలర్ఫుల్ ఉంది కొంచెము, గ్రీన్ కలర్లో, గ్రీన్ బ్లాక్. తర్వాత ఈ వైట్ స్టోన్ చూడండి, లాబాలో వచ్చిన స్టోన్ అది, తేనె మంచురాయి, రెడ్ కలర్ది తేనె మంచురాయి స్టోను. ఇది వచ్చేసి ఏ స్టోన్ నాకే అర్థం కాలేదు. నాకు తెలిసి లాబాలో బాగా కాలిపోయి కలర్ మంచిగా వచ్చినట్టుంది ఆ కలర్ స్టోన్స్ అన్నీ చాలా బాగున్నాయి. చూడండి స్టోన్స్ ఎలా ఉన్నాయో, pink colour, black colour, white colour, అసలు ఎంత అద్భుతంగా ఉండే చూడండి స్టోన్స్ అన్నీ. ఇవన్నీ మీ ముందరనే వీడియో తీసిన స్టోన్స్ ఇవి. చూడండి ఎలా ఉన్నాయో.
క్వాలిటీగా రాళ్ళు ఉడక మనకి దొరికే ఛాన్సు ఉన్నాయన్నమాట. ఇసుకలో దొరుకుతాయి పక్కాగా. చూడండి ఎలా ఉన్నాయో స్టోన్స్ అన్నీ. ఒక్కొక్క రాయి ఒక్కొక్క కలర్లో ఒక్కొక్క విధానంలో ఉన్నాయి. చూడడానికి ఎంత మంచిగా ఉన్నాయి చూడండి.